యొక్క కైంకర్యాన్ని ఇంకా వైభవం చేసుకోవాలనేటువంటి ఒక సంకల్పమే మాది. అందులో భాగంగానే స్వామివారి యొక్క కైంకర్యాన్ని ఇంత ఆడంబరంగా శాస్త్రీయంగా చేస్తూ, ముఖ్యంగా వేదం ఎంత ముఖ్యమో వాయిద్యం కూడా అంత విశేషమైన ముఖ్యం. ఎందుకంటే వాయిద్యం అనేది మనం వేదంలో ఒక భాగం. అటువంటి నిన్నటి రోజు విశేషమైన ఆయన స్కాలరు శ్రీనివాసులు గారు ఈ యొక్క కైంకర్యాన్ని నిజంగా చాలా వైభవంగా చేశారు. అటువంటి వారు చాలా తక్కువ మంది ఉన్నారు మన కడప జిల్లాలో తీసుకుంటే. రంగనాథం గారి మణిపేటలో మన యొక్క మైకులో ఉండేవారు. వారు కాలానంతరం స్వామివారి కైంకర్యాన్ని చాలా లేకుండా చేస్తూ ఉన్నారు. మిగతా చేసేటువంటి క్రములు అవన్నీ కూడా అది విధానం వేరు, కానీ భగవంతుని ఆరాధనలో విశేషమైనటువంటి వాయిద్యం అంత ముఖ్యమైన నిన్నటి రోజు మీరు చూశారు. కాబట్టి చాలా మంది అడిగారు, ఇంతకుముందు వాయిద్యాలు పెట్టారని. భగవంతుని ఆరాధన చేసేటప్పుడు వరకు మనం ప్రసాదించుకుంటే ఏం కాదా? నిన్నటి రోజు భాష యొక్క భావం అంత విశేషమైనటువంటి నిన్నటి రోజు ఆ గోడతో దాదాపు తెల్లవారు 7 గంటలకు వచ్చి స్వామివారి మణితో ఆ స్వామివారి యొక్క నివేదన చేసి స్వామివారి కైంకర్యాన్ని కూడా పరిపూర్ణం చేస్తున్నారు. ఈరోజు కళ్యాణోత్సవం ఇప్పుడు ప్రారంభమవుతుంది 9 గంటల నుండి. రేపటి రోజు యథావిధ ధనుర్మాస పూజ అంటే 16వ తేదీ వరకు, అంటే రేపటి రోజు గోవింద మధుసూదన హరి గోవింద రామ గోవింద.